సో ఇవాళ మన Peoples Pulse tenali టౌన్కి వచ్చిందనమాట. సో ఇక్కడ ప్రజల అభిప్రాయం ఏ విధంగా ఉంది, వాళ్ళు ఎలాంటి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు అనేది వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే మేడం, మీ పేరు?
నా పేరు వాణి అండి.
సో వాణి గారు, మీరు ఏం చేస్తుంటారు?
Presently I'm a housewife. Recently I worked as a teacher.
So అయితే మీకు ఖచ్చితంగా ఈ tenali టౌన్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఇక్కడ ఎలాంటి డెవలప్మెంట్ ఉంది అవన్నీ మీకు ఖచ్చితంగా తెలిసే ఉంటాయి. సో ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి రెండు ప్రభుత్వాల్లో, సో ఇప్పుడు మనం అన్నాబత్తుని శివకుమార్ గారు అండ్ అలాగే నాదెండ్ల మనోహర్ గారు చేస్తున్నారు. సో వాళ్ళలో మీరు ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు?
Nadendla Manohar గారికేనండి. జనసేన పార్టీ, chandrababu naidu పార్టీ గారు. ఈ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ మూడు కూటమి కలిస్తేనే ఈ దేశం అనేది కొంత బాగుపడుతుందమ్మా. ఈ తెనాలిలో నాదెండ్ల మనోహర్ గారు వచ్చాక ఆయన డెవలప్ చేస్తారని నమ్మకం మాత్రం మాకు 100కి 200% ఉంది. ఎందుకంటే మనం ఒక అవకాశం అనేది ఒక వ్యక్తికి ఇవ్వాలి. ఎందుకంటే ఆయన ఒపీనియన్ కానీ, ఆయన క్యారెక్టర్ గురించి కానీ, దేని గురించి అయినా మనం తెలుసుకొని ఉన్నాం కాబట్టి I want to vote to Nadendla Manohar గారు ఇన్ tenali.
ఓకే.
Telugu Desam పార్టీ అనేది సీఎం ఎవరవుతారనేది that is not in our hands. అందుకనే అది నేను అనుకున్న నా ఒపీనియన్. అది ఒకటేనండి.
ఒక్క నిమిషం.
tenali ని మాత్రం చాలా డెవలప్ చేయాలి. ఈ రోడ్స్ కానీ ఏవైనా, tenali టు విజయవాడ రోడ్స్ చాలా దారుణంగా ఉన్నాయి. మేము బస్సులో వర్క్ చేయాలంటే ఎంప్లాయీస్ కానీ we are getting severe back pains. ఇంటికి వచ్చాక మేము చేయలేకపోతున్నాం ఆ వర్క్ అనేది. అన్నీ ఎక్కడ చూసినా ఏంటంటే ఈ మురుగు కాలువలు, డస్ట్ ఇవన్నీ పొల్యూట్ అయిపోయి ఉందమ్మా. అది డ్యూ టు పర్సన్స్ అవ్వచ్చు, పర్సనల్గా అవ్వచ్చు, ఎక్కడైనా మున్సిపాలిటీ అనేది కరెక్ట్గా క్లీన్ చేస్తేనే మనకి ఇతరితర రోగాలు రాకుండా ఉంటాయి.
అండ్ అలాగే ఇందాక మేము చాలామందితో మాట్లాడినప్పుడు మెయిన్గా ఏంటంటే యువతలో వాళ్ళలో కొంచెం చాలా నిరుత్సాహం కనిపించిందనమాట. సో ఇక్కడ కూడా మాకు కూడా ఎంప్లాయ్మెంట్ ఇండస్ట్రీస్ కానివ్వండి, లేదంటే ఏదైనా రీసెర్చ్ సెంటర్స్ కానీ ఉంటే బాగుండు అని వాళ్ళు వ్యక్తం చేశారు. గతంలో మీరు టీచర్గా పనిచేశారు. సో స్టూడెంట్స్కి ఇక్కడ ఎలాంటి డెవలప్మెంట్స్ ఉంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
అంటే స్టూడెంట్స్కి అందరూ డిగ్రీ ఉన్న వాళ్ళు, డిగ్రీ హోల్డర్స్ ఎక్కువ ఉన్నారమ్మా. ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు కొన్ని లక్షల మంది బయటకు వస్తున్నారు. కానీ ఫేక్ సర్టిఫికెట్స్ ప్లస్ ఇది కరెక్ట్గా జరుగుతున్నది. ఇది ఐటీలో ఉన్న వాళ్ళకి శాలరీస్ తక్కువ ఉంటున్నాయి. వాళ్ళు ఉద్యోగస్తులు డెవలప్ కావాలంటే అందరూ ఒక కంపెనీ అనేది పెట్టుకొని వాళ్ళకి సహకరించాలి గవర్నమెంట్ అనేది. నేను ఇంత పర్సెంట్ ఇస్తాం మీకు, మీరు ఇంత మనీ కలెక్ట్ చేసుకొని బ్యాంక్ నుంచి లోన్ తీసుకొని మీరు ఈ వర్క్ చేసుకోండి, మంత్లీ ఇది కట్టుకోండి, ఈఎంఐ లాగా ఏదైనా కట్టుకోమని చెప్తున్నారు. అందరూ 10,000కి 5,000కి ఉద్యోగం చేస్తే ఇంట్లో ఫ్యామిలీని నడపలేరమ్మా. ఎందుకంటే నేను మా హస్బెండ్ రిటైర్ అయ్యి మేము we work in Singareni collieries. అక్కడ అన్ని తెలంగాణలో చూస్తే అక్కడ అన్ఎంప్లాయ్మెంట్ అనేది బద్దకస్తులు చాలా తక్కువ, ఇక్కడ ఎక్కువ.
ఎందుకంటే ఇప్పుడున్న ప్రభుత్వం వాళ్ళకి డబ్బులు ఇచ్చి పోషిస్తుంది. ఒక 3,000 ఇస్తుంది, 5,000 ఇస్తుంది. దాంతో ఉంది కాబట్టి వాళ్ళు శుభ్రంగా లిక్కర్ తాగేసి పడుకుంటున్నారు. కానీ వాళ్ళకి ఏమి, యువతకి ఏమీ తెలియట్లేదమ్మా. ఏంటంటే మనం సంపాదించాలి, మన తర్వాత మన జనరేషన్కి మనం ఇవ్వాలి అనేది వాళ్ళకు ఉండట్లేదు. దాంతో ఏమవుతుందంటే యువత ఎక్కడ ఉండాల్సిన స్థానంలో అక్కడే ఉండిపోయారు. ఇంకా దిగజారిపోతున్నారు తప్ప పైకి రావట్లేదు. నా ఒపీనియన్ అయితే మాత్రం వాళ్ళు గవర్నమెంట్ అయితే వాళ్ళకి కంప్లీట్గా హెల్ప్ చేయాలమ్మా. హాఫ్ హెల్ప్ చేయాలి, మరీ కంప్లీట్గా హెల్ప్ చేయమన్నట్లు. ఎందుకంటే అది బర్డెన్ గవర్నమెంట్కి ఉండకూడదు. ఇప్పుడు ఎన్నో నిత్యావసర సరుకులు ఎంత పెరుగుతున్నాయి, ఒక ఆయిల్ ప్యాకెట్ కొనాలంటే ఎంత రేటు ఉంటున్నాయి.
సో ఎంతోమందికి ఎన్నో ఇస్తున్నారు. సో యువతకు కూడా ఈ విధంగా హెల్ప్ చేస్తే బాగుంటుంది అంటారు.
కొంత హెల్ప్ చేస్తే బాగుంటుంది అంతే. అందుకే అవకాశం నాకు వచ్చింది కాబట్టి నేను చెప్తున్నానమ్మా, ప్రభుత్వం మారాలి, మారి యువతని సహకరించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అది వాళ్ళు సహకరిస్తే మాత్రం నెక్స్ట్ ఇంకెన్ని జనరేషన్స్ అయినా కూడా మన ఆంధ్రప్రదేశ్ ఇట్లా ఉండదు. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా ఉండాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా.